హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, సినిమాల్లోకి రావాలని ఫిక్స్ అయ్యి మోడలింగ్లోకి అడుగుపెట్టిన surabhi అలా కొన్ని యాడ్స్ చేసి 2013లో ఇవన్ వేరమాదిరి సినిమాతో తెరగటం చేసింది. ఇంకా ఈమె 2015లో వచ్చిన బీరువా సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది surabhi. ఆ సినిమా తర్వాత శర్వానంద్ ఎక్స్ప్రెస్ రాజా సినిమాలో నటించింది. ఆ సినిమాతో హిట్ అందుకున్న అమ్మడు అటాక్, జెంటిల్మ్యాన్ సినిమాతో ఛాన్స్ అందుకుంది. ఆ సినిమాలతో పర్వాలేదు అనిపించుకోగా అల్లు శిరీష్తో ఒక్క క్షణం సినిమా చేసింది. ఆ సినిమా కూడా ఫ్లాప్ అవడంతో కెరీర్ అటు ఇటు అయ్యింది. చివరిగా మంచు విష్ణు, ఓటర్, ఆది సాయి కుమార్తో శశి సినిమాలు చేసి అవి కూడా వర్కౌట్ అవ్వకపోవడంతో సైలెంట్ అయిపోయింది. అయితే 2021లో కన్నడలో అడుగుపెట్టింది అమ్మడు. సాకేత్ అనే సినిమాతో surabhi అక్కడ ఎంట్రీ ఇచ్చింది. లాస్ట్ ఇయర్ సంతానం హీరోగా నటించిన డీడీ రిటర్న్స్ సినిమాలో నటించింది surabhi. అయితే హీరోయిన్స్ ఈ మధ్య సినిమాల్లో ఫామ్ కొనసాగిస్తున్నా లేకపోయినా సరే ఫోటోషూట్స్తో మాత్రం అదరగొట్టేస్తున్నారు. surabhi కూడా అలా ఫోటోషూట్స్తో ఫాలోవర్స్ని మెప్పిస్తుంది. అమ్మడు లేటెస్ట్గా తన సోషల్ మీడియాలో క్రేజీ ఫొటోస్ షేర్ చేసింది. గ్లామర్ గేట్లు పూర్తిగా ఎత్తేస్తూ ఆ గ్లామర్కే గ్లామర్ ABCD నేర్పించేలా సోయగాలు ప్రదర్శిస్తుంది. చేతిలో గులాబీ పువ్వుతో సోఫా మీద అలా వాలిన surabhi టాప్ యాంగిల్ నుంచి ఫోటో తీస్తే కనిపించాల్సినవన్నీ కనిపించేస్తూ అలరిస్తుంది. అప్సరస అనే పదానికి నిలువెత్తు రూపంగా ఉందంటూ ఆమె గురించి కొందరు నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. surabhi నుంచి ఈ రేంజ్లో hot hot photos shoots expect చేయని ఆమె ఫాలోవర్స్ అలా ఫొటోస్ షేర్ చేయంగానే ఇలా వైరల్ చేస్తున్నారు. సినిమాల్లో అవకాశాలు ఉన్నా లేకపోయినా surabhi మాత్రం తన ఫోటోషూట్స్తో ఆడియన్స్ని అలరిస్తుంది. అమ్మడి లేటెస్ట్ ఫోటోషూట్స్ అవన్నీ దీనికి ఉదాహరణ. ఇంకా మరి ఈ ఫోటోషూట్స్ చూసైనా సరే అమ్మడికి దర్శక నిర్మాతలు అవకాశాలు ఇస్తారేమో చూడాలి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకో ఎక్సైటింగ్ వీడియోలో కలుద్దాం. Thank you friends. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి.